Welcome to studiontelugu. Guntur నగరాన్ని అభివృద్ధి పథంలో నడిపించడమే లక్ష్యంగా పనిచేస్తున్నారు నగర కమిషనర్ పులి శ్రీనివాస్. నగర కమిషనర్గా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా గుంటూరు నగరాన్ని అభివృద్ధి చేయటమే లక్ష్యంగా కమిషనర్ పనిచేస్తున్నారు. దీనిలో భాగంగా ఈ నెల పదిహేడవ తేదీ నుంచి స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నామని తెలిపారు. గుంటూరు నగరపాలక సంస్థలు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం ఏ విధంగా అమలు చేస్తున్నారు, కార్పొరేషన్లో విలీనమైన పన్నెండు గ్రామాల్లో కూడా ఇదే కార్యక్రమాలు కొనసాగుతున్నాయా లేదా అనే దాని మీద గుంటూరు నగర కమిషనర్ పులి శ్రీనివాస్తో మా గుంటూరు జిల్లా ప్రతినిధి శ్రీనివాసరావు ఫేస్ టు ఫేస్.
నగరంలో అమలు చేస్తున్న స్వచ్ఛత సేవా కార్యక్రమంలో వాటి అనేక విధాలుగా అమలు చేస్తున్నారు. వాటి విధి విధానాల గురించి గుంటూరు నగర కమిషనర్ పులి శ్రీనివాసం అడిగి తెలుసుకున్నాం. సార్ చెప్పండి, వాటి గల కారణాలు ఏంటి, వాటి మోడల్స్ ఏ విధంగా చేస్తున్నారు?
అంటే భారత ప్రభుత్వం మరి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు, ఇచ్చిన ఆదేశాల మేరకు రెండు వేల పదిహేడులో మొదలైనటువంటి స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా మరి ఈ నెల పదిహేడవ తేదీ నుంచి మన గుంటూరు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో కొన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. వాటిలో ముఖ్యమైనవి మాస్ వేలో క్లీనింగ్ యాక్టివిటీసు, లేకపోతే గార్బేజ్ లిఫ్టింగు, తర్వాత పార్క్స్ పార్క్స్ కానీ లేకపోతే ట్యాంక్స్ కానీ ఇవన్నీ కూడా క్లీనింగ్ చేసుకోవటం. అదే మాదిరి అవేర్నెస్ యాక్టివిటీస్కి వచ్చేటప్పటికి ప్రజల్లో మరి ఏం జరుగుతుంది అనేది తెలియాలన్న ఉద్దేశంతో కొన్ని యాక్టివిటీస్ తీసుకున్నాం. దానిలో సైకిల్ ర్యాలీస్ కానీ, తర్వాత ర్యాలీస్, నెక్స్ట్ హ్యూమన్ చైన్, తర్వాత గ్యాదరింగ్, పబ్లిక్ గ్యాదరింగు, ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకున్నాం. ఈ షెడ్యూల్లో మనకంటే ఫస్ట్ తేదీ వరకు జరుగుతుంది, సెకండ్న ఈ ప్రోగ్రామ్ ఎండ్ అవుతుంది. అట్లనే ముఖ్యంగా శానిటేషన్కి సంబంధించినటువంటి వర్కర్స్ కాకుండా పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొంటున్నారు, మరి గవర్నమెంట్ ఎంప్లాయీస్ పాల్గొంటున్నారు. తర్వాత అన్నిటికీ మించి స్టూడెంట్స్ స్టూడెంట్స్ దీన్ని బాగా ఓనింగ్ చేసుకున్నారు. ఏ యాక్టివిటీ ఇచ్చినా కూడా, పిలిపించినా కూడా వాళ్ళందరూ ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఈ యాక్టివిటీస్ అన్నిటి ద్వారా కూడా ప్రజల్లో ఒక విధమైనటువంటి అవేర్నెస్ క్రియేట్ చేసి శుభ్రత, వాళ్ళు శుభ్రంగా ఉండటం, వాళ్ళ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవటం, అట్లాగే ఇంటిని శుభ్రంగా ఉంచుకోవటం, తర్వాత ఇంకొక పది మందిని వాళ్ళు శుభ్రంగా ఉంచేటట్లు చేయటం, వాళ్ళు లీడ్ తీసుకునే విధంగా కూడా వాళ్ళని మేము ఎంకరేజ్ చేస్తున్నాం.
సార్, ఈ వారం రోజుల నుంచి మీరు గుంటూరు నగరంలో అనేక ప్రాంతాల్లో పర్యటించారు. పర్యటించే ప్రాంతాల్లో మీరు గుర్తించిన సమస్యలు, వాటి పరిష్కార దిశ ఏమేం చర్యలు చేపట్టారు?
అంటే మీ అందరికీ తెలుసు, గుంటూరు నగరం అనేది చాలా ఫాస్ట్గా గ్రో అవుతున్నటువంటి సిటీ. ఎందుకంటే మనకి ఇక్కడ క్యాపిటల్ రీజన్లో ఉంది. తర్వాత ముఖ్యంగా ఇది హార్ట్ ఆఫ్ the A P ఒక విధంగా చెప్పాలంటే. సో అందుకని ప్రతి ఒక్కరు క్యాపిటల్ దగ్గరలో ఉంది కాబట్టి అందరూ వచ్చి, ముఖ్యంగా రూరల్ ఏరియాస్ నుంచి వచ్చి కూడా ఇక్కడ సెటిల్ అయిపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి. దాంతో మరి ముఖ్యంగా శానిటేషన్ పరంగా తీసుకుంటే మనకున్నటువంటి మ్యాన్ పవరు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఇన్సఫిషియెంట్గా ఉంది. ఆ ఇన్సఫిషియెంట్గా ఉన్నటువంటి మ్యాన్ పవరు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మనం ప్రాపర్గా యూటిలైజ్ చేసుకొని క్వాలిటేటివ్ సర్వీసు తీసుకోవాలంటే దీనిలో తప్పకుండా ప్రజల భాగస్వామ్యం కావాలి. ప్రజల భాగస్వామ్యం అయితేనే ఈ ప్రోగ్రాము మనం హండ్రెడ్ పర్సెంట్ శానిటేషన్ మెయింటైన్ చేయగలం. వాళ్ళు ఎక్కడ ఏ వస్తువుని పెట్టాలో ఆ వస్తువుని పెట్టి, తర్వాత సెగ్రిగేషన్ ఆఫ్ వేస్ట్, తర్వాత టూ బిన్ సిస్టమ్ మెయింటైన్ చేసుకోవటం, వర్కర్ వచ్చినప్పుడే వాళ్ళకి అందించే విధంగా చేయటం, ఈ కార్యక్రమాలు అన్నీ కూడా మనం హండ్రెడ్ పర్సెంట్గానే చేయగలిగితే తద్వారా గార్బేజ్ అనేది బయటకు వచ్చేటటువంటి పరిస్థితి తగ్గుతుంది. అప్పుడు వర్కర్స్ తక్కువ మంది ఉన్నా కూడా మంచి క్లీన్ క్లీన్గా ఉండేటటువంటి సిటీని మెయింటైన్ చేయడానికి అవకాశం ఉంటుంది.
సార్, ఈ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా విలీనమైన గ్రామాల్లో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు?
అక్కడ కూడా సేమ్, అక్కడ కూడా మనం కొన్ని గార్బేజ్ పాయింట్స్ ఏమైనా ఉంటే అవి క్లీన్ చేసుకోవటం, తర్వాత కొన్ని చోట్ల లైక్ వేస్ట్ మెటీరియల్ ఉంటుంది, ఇప్పుడు కన్స్ట్రక్షన్ మెటీరియల్ కానీ, తర్వాత కొన్ని చోట్ల ఈ చెట్లు విపరీతంగా మొలిసి ఆ ఏరియాకి ఇబ్బంది కలిగే విధంగా ఉన్నాయి, అవన్నీ కూడా ఐడెంటిఫై చేసి అవి కూడా మనం మాస్ క్లీన్ క్లీన్లీనెస్ ప్రోగ్రాంలో భాగంగా టేకప్ చేసి అక్కడ కూడా ఈ యాక్టివిటీస్ చేస్తున్నాం.
కేవలం స్వచ్ఛత కార్యక్రమంలో భాగంగా కాకుండా ఒక నగర కమిషనర్గా గుంటూరు నగరంతో పాటు విలీనమైన పన్నెండు గ్రామాల్లో సైతం అభివృద్ధి పనులు చేపట్టి రానున్న రోజుల్లో గుంటూరుని మోడల్ సిటీగా తీర్చిదిద్దుతామని గుంటూరు నగర కమిషనర్ పులి శ్రీనివాసులు మనతో ఉన్నారు. రానున్న రోజుల్లో ఏ విధంగా అభివృద్ధి చేస్తారో వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరామెన్ నవీన్తో శ్రీనివాస్, గుంటూరు జిల్లా, studiontelugu.